ఆరోగ్యవంతమైన ప్రతి ఒక్కరూ రక్తదానం చేసి ప్రాణదాతలుగా మారాలని శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య తెలిపారు. శుక్రవారం స్థానిక ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ భవనంలో ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో రక్తదానం నిర్వహించారు. ప్రపంచ రక్తదాతల దినోత్సవంలో శాసనసభ్యులు బడేటి చంటి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రక్తదానం మరొకరికి ప్రాణదానం చేయడమేనని పేర్కొన్నారు. రక్తదాన శిబిరాలు నిర్వహిస్తూ రక్తాన్ని సేకరించి ప్రాణాపాయంలో ఉన్న వారికి సేవలు అందించడంలో భాగస్వాములవుతున్న ప్రతి ఒక్కరికి ప్రత్యేక అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా పలుమార్లు రక్తదానం చేసిన రక్తదాతలను శాసనసభ్యులు చంటి ప్రత్యేకంగా అభినందించారు. స్వచ్ఛంద రక్తదానం ద్వారా ప్రాణాలు కాపాడే రక్తదాతల కృతజ్ఞతలు తెలిపే అవకాశంగా ప్రపంచ రక్తదాత దినోత్సవం జరుపుకునే ముఖ్య ఉద్దేశమని అన్నారు. రక్తదానం చేయటం వల్ల కొందరి నిండు ప్రాణాలు కాపాడడంతో పాటు రక్తదానం చేయటం వల్ల ఆరోగ్యం కూడా మెరుగుపడుతుందని తెలిపారు. ఈ దృష్ట్యా ఆరోగ్యవంతులు, యువత రక్తదానికి ముందుకు రావాలని పిలుపునిచ్చారు. జిల్లాలో ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీకి ప్రతి నెల 25,000 విరాళంగా ఇస్తున్న అడుసుమిల్లి సుబ్రహ్మణ్యాన్ని అభినందించారు. ఏలూరు జిల్లా కేంద్ర ఆసుపత్రిని మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రిగా అభివృద్ధి చేయడానికి ప్రణాళిక సిద్ధం చేస్తున్నామని, అవసరమైన నిధులను తీసుకురావడానికి కృషి చేస్తామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన ఏలూరు red cross society chairman BV Krishna Reddy జిల్లా రెడ్ క్రాస్ సొసైటీ నిర్వహిస్తున్న పలు కార్యక్రమాలను గురించి వివరించారు. రెడ్ క్రాస్ సొసైటీ ద్వారా ఉచితంగా విద్యను అభ్యసించిన వారికి జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ సహకారంతో ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నారని ఈ సందర్భంగా ఆయన జిల్లా కలెక్టర్కు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో DM&HO doctor Sharmishta, superintendent Vijaya, DCHS Paul Satish, Alapati Nageswararao, Nirmala, RSR master Krishnarao, doctor Varaprasad, housing DM Ravikumar, Setwell CEO Mehraj, deputy DM&HO Nageswararao, పలువురు డాక్టర్లు, దాతలు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఎవరు వద్దండి, సరిపోదు ప్లేస్ ఉందా?
దీనికి అధ్యక్షత వహించిన మా కృష్ణారెడ్డి గారు తర్వాత
మేడం గారు.
ఆయన ఏజ్ ఇప్పటికే 60 అమ్మా, కానీ 41 కుర్రాళ్ళ ఉన్నాడు ఆయన.
మేడం అని 20, 20, 40 మందిని మాకు మెంబర్షిప్ ఇచ్చారు. ఇది ఎంతో అవసరం మాకు.
అభివృద్ధిలోకి వెళ్ళాలి. ప్రతి ఒక్కరికి కూడా ఎవరికి కూడా బ్లడ్ దొరకలేదనే విధంగా ప్రతి ఒక్కరు కూడా సహకారాన్ని తీసుకోవాలి. నిల్వలు అనేక విధంగా చూసుకోవడానికి రెడ్ క్రాస్ సంస్థ వారు అన్ని చర్యలు తీసుకోవాలని సభాముఖంగా వీళ్ళందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది. ఏలూరు హాస్పిటల్ ఏదైతే అభివృద్ధి చేస్తానన్నానో నాకు పూర్తి సహకారం ఆవిడ అందించవలసిందిగా సభాముఖంగా ఆవిడ కోరుకోవడం జరుగుతున్నా. నేను వర్క్ మైండెడ్, కమిట్మెంట్, 24 గంటలు మీరు ఎలాగే పిల్లల్ని కాపాడతారో నేను రాష్ట్రాన్ని కాపాడాలని ఒక సదుద్దేశంతో రాజకీయాల్లోకి వచ్చాను తప్పితే నాకు రాజకీయాలు నాకు అవసరం లేదు. నేను ఆశించి వచ్చిన పదవి కాదు. సేవ చేయడానికి మీరందరూ కూడా ఏదైతే రెడ్ క్రాస్ ఎన్నుకున్నారో నేను ఈ మార్గాన్ని ఎన్నుకున్నా. మీ అందరి చేత శభాష్ అనిపించుకునేటట్టుగా, మీ అందరి మనలో పొందేటట్టుగా రెడ్ క్రాస్ సంస్థను ఏ విధంగా అయితే విధిస్తున్నారో ప్రతి విషయంలో కూడా మీకు సహకారం అందించి నా టైంలో కూడా రెడ్ క్రాస్ ఇంకా ఎంత ఉన్నత స్థితికి వెళ్ళేదన్నట్టుగా నా సహకారాన్ని అందిస్తాను. మీ అందరూ కూడా ఏ విషయంలో అయినా సరే ఇక్కడ అందరూ కూడా మెడికల్ హాస్పిటల్ డాక్టర్స్ అందరూ ఉన్నారు. అందరూ కూడా ప్రతి విషయంలో కూడా ఏదైనా ఉంది అంటే మీ అందరి సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
ఎంతో మంచి చేశారు మీ కుటుంబం. అలాగే ఇంకా ఫ్యూచర్లో కూడా తప్పకుండా మీ వలన, మీ దాతృత్వం వలన అందరూ ఏలూరు ప్రజలు ప్రశాంతంగా ఎంతో అభివృద్ధిని చెందుతారని ఆశిస్తూ మిమ్మల్ని మా అందరి తరఫున మీకు నమస్సుమాంజలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ ఏలూరు పట్టణానికి మన ఎమ్మెల్యే చంటి గారి తాతగారు అంటే బడేటి వెంకటరామయ్య గారు అతి పిన్న వయసులో అంటే 28 సంవత్సరాల వయసులో ఆయన BA LLB ఆ రోజుల్లో చదివి ఈ పట్టణానికి ఫస్ట్ చైర్మన్, మున్సిపల్ చైర్మన్గా ఆయనే చేశారు. రెండోసారి కూడా చేశారు. ఏదో వివేకానందుడు చిన్న వయసులోనే, అలాగే ఆది శంకరాచార్య చిన్న వయసులోనే పరమపదించినట్లుగా బడేటి వెంకటరామయ్య గారు కూడా తక్కువ వయసులో అంటే 48 సంవత్సరాలకే పరమపదించారు. కానీ అంత పిన్న వయసులో కూడా మనం ఈ రోజు తాగే నీళ్ళని ఏర్పాటు చేసింది ఆ బడేటి వెంకటరామయ్య గారే అని మనందరం గుర్తుపెట్టుకోవాలని మీకు తెలియజేస్తాం. ఆ రోజున వేసిన 1990లో నా గోప్రవేశం అయింది. గోప్రవేశానికి రోడ్డు వేశారు. ఆ రోడ్డు వేసినప్పుడు వేసింది తప్ప ఈ రోజు వరకు మళ్ళీ తట్టడ మట్టి పోసింది లేదు. ఆ రోజు ఏ రోడ్డు వేశారో అదే రోడ్డు ఇప్పుడు కేబీసీ రోడ్డు రన్ అవుతుంది. ఇది నేను నా పర్సనల్ ఎక్స్పీరియన్స్. మాకు చేసింది బడేటి బుజ్జి గారు. ఆ రోజు ఆ రోడ్డు ఫామ్ చేసింది ఆయన ఒక్కడే. అప్పటి వరకు మళ్ళీ దానికి ఒక్క చిన్న రిపేర్ చేసింది లేదు.
అలాంటి కుటుంబం నుంచి వచ్చిన బుజ్జి గారు మనకి ఎన్నో, నాకు తెలిసి మంచి సహాయ సహకారాలు అందిస్తూ, అందుట్లో ముందుగానే అందరూ హాయిగా మనస్ఫూర్తిగా అందరికీ అందుబాటులో ఉండే మన చంటి గారు అని ముందే ముందే తెలియజేయడం జరిగింది. అది చాలా ఆనందమైన విషయం. అదే ఖచ్చితంగా కంటిన్యూ అవుతుంది బుజ్జి గారు, మన చంటి గారి దగ్గర.